Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు గురువారం ఒకటో తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం. ఈ వీడియోలో mulakalacheruvu KGN టమాటా మండీలో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. mulakalacheruvu KGN మండీలో ఇరవై రెండు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే ఈరోజు సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం కేజీ మండీలో ధరలు ఇలా ఉన్నాయి. గోలీకాయలు వంద రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల రూపాయల వరకు గోలీకాయలు పలికాయి. మిక్సింగ్ కాయలు మూడు వందల నుంచి మొదలై నాలుగు వందలు, నాలుగు యాభై, ఐదు వందల రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు ఐదు వందల నుంచి మొదలై ఐదు యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందల యాభై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు ఏడు వందల యాభై నుంచి మొదలై ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు mulakalacheruvu KGN టమాటా మండీలో ఇరవై రెండు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే ఎనిమిది వందల తొంభై రూపాయలు వేయడం జరిగింది, ఎయిట్ నైంటీ రూపీస్. వేలంపాట్లు ఇంకా జరుగుతున్నాయి. ధరలు పెరిగితే మీకు నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.